Who is kcr? kcr అంటే ఎవలు, ఎక్కడుంటాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు? We are surprised, this is wonder. kcr ఎక్కడా? ఈ ముచ్చట్లు ఎవరు చెప్పిండ్రు అనుకుంటుర్రు? ప్రపంచ దేశాల నుంచి వచ్చిన సుందరిమణులు. ఆవు నిజం. cm revanth Reddy తెలంగాణలో మిస్ వరల్డ్ పోటీలు పెట్టినా గానీ వచ్చిన అందగత్తెలు మాత్రం కేసీఆర్ గురించే మాట్లాడుకుంటుర్రట. ఎందుకనంటే తెలంగాణ టూరిస్ట్ జాగాలన్నీ తిప్పే షెడ్యూల్ అనే యాదగిరిగుట్ట, బుద్ధవనం, సచివాలయం, కమాండ్ కంట్రోల్ సెంటర్ను చూసి షాక్ అయ్యిరట. ఇదంతా ఎవరు కట్టించారని ఏడు అడిగినా ఒక్కటే మాట, kcr, kcr, kcr. అసలు ఎవలి kcr అని గుచ్చి గుచ్చి అడిగి తెలుసుకుంటారట kcr గురించి. అంతేకాదు kcr చరిత్ర, ఆయన రాష్ట్రం కోసం చేసిన త్యాగం తెలుసుకొని పరిశాన్ అవుతుర్రట. మనోళ్ళంతా వచ్చిన అందగత్తెలతోని సెల్ఫీలు తీసుకుందాం అనుకుంటే ఆ ప్రపంచ సుందరి మనులు మాత్రం kcr కట్టించిన వీటి కాడ సెల్ఫీలు దిగి మురిసిపోతుర్రంటే అర్థం చేసుకోర్రి kcr లెవెల్ ఎట్లుందో. ఇదే ముచ్చట్లను చేతులు నయంగా షేర్లు చేసుకుంటా మురిసిపోతురు కారు కర్తలు, గులాబీ ఫ్యాన్స్. ఈ దెబ్బకు సీఎం ఫేస్ మాడిపోయింది కావచ్చు. తానోటి తలిస్తే ఇంకోటి అయిందని ఎంతెంత కుమిలిపోతుండో గుంపు మేస్త్రి అనే కిరియ పట్టిర్రు kcr అంటే పానం ఇచ్చేంత అభిమానం ఉన్నోళ్ళు.